శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విభూతి యోగం పదవ అధ్యాయము నుండి ఈవేళ మనం పద్దెనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్క్వ శృణ్వతో నాస్తి మే అమృతం. అర్జునుల వారు తన యొక్క వినయ విధేయతలతో కూడుకున్నటువంటి ప్రశ్నలు శ్రీకృష్ణ పరమాత్మని ఈ శ్లోకములో కూడా అడుగుతూనే ఉన్నాడు. కృష్ణ, మీరు సర్వశ్రేష్ఠులు, పురుషులలో ఉత్తమ పురుషులు, పురుషోత్తములు మీరు. మీ యొక్క యోగ మహిమను, జగల్లీలా విభూతులను, ధ్యానింపదగిన వస్తువులను సవిస్తరముగా మరల తెలియజేయుడు. యాలయనగా మీ యొక్క అమృత వాక్యములను వినుచున్న నాకు సంతృప్తి కలుగుట లేదు కృష్ణ. ఇంకనూ ఇంకనూ వినవలయునని కుతూహలము కలుగుతున్నది తండ్రి కృష్ణ, జనార్దన, వాసుదేవ అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. అర్జునుల వారు మహాభారతములో శ్రీకృష్ణ పరమాత్మని పాండవేయులు అందరూ కూడా భావాన్ని సంబోధిస్తూ ఉంటారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మలో ఉన్నటువంటి దైవ తత్వమును, దైవ లీలను గ్రహించినటువంటి అర్జునుల వారు మాత్రం కృష్ణ, పరంధామ, అచ్యుత, అనంత, దేవదేవ అని ఎన్నో ఎన్నెన్నో పేర్లతో శ్రీకృష్ణ పరమాత్మని పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ మానవులలో కూడా ఈరోజు నిజమైనటువంటి మార్పు కలిగినటువంటి శిష్యులు గురువుని నరుడుగా ఎప్పుడూ కూడా తలవడు. గురువుని సర్వశ్రేష్ఠుడుగా భావించి గురువు వలనే మనం ఈ బంధ విముక్తి కలుగుతుంది, గురువు కరుణ వలనే మనకు ఈ యొక్క భ్రాంతి రహితమవుతుంది, కావున సర్వశ్రేష్ఠుడు గురుడు, గురుడి కన్నా మించినటువంటిది ఏరొక్కటి లేదు అని నాటి అర్జునుల నుండి నేటి వరకు కూడా ఇలాంటి భక్తులు ఉన్నారు, తరిస్తూ ఉన్నారు, భ్రాంతి రహితులై జీవన్ముక్తులై జీవిస్తూ ఉన్నారు. ఇందులో ఏమాత్రము కూడా అనుమానం లేదు. శిష్యునకు గురువాక్య శ్రవణమున ఇట్టి ఉత్కంఠ జనింపవలెను ఎప్పుడు కాని.
ఆ యొక్క అనన్య చింత, గురు భక్తి పరాయణత, గురువుపై నిష్ఠ, గురు శుశ్రూషలు, చతుర్విధ శుశ్రూషలు ఆచరించినటువంటి శిష్యునికి గురువు అనుగ్రహము లేకుండా ఎక్కడికి పోతుంది? గురు కరుణ లేకుండా ఎక్కడికి పోతుంది? ఖచ్చితంగా ఉంటుంది. శిష్యునికి ప్రారాబ్ధము అంటే శిష్యుల్లో ఉన్నటువంటి వినయ విధేయతలు, శిష్యులలో ఉన్నటువంటి భయభక్తులు, శిష్యులో ఉన్నటువంటి శ్రద్ధే ప్రారాబ్ధము అని మనం గ్రహించవలసి ఉంటుంది. ఇక్కడ చేస్తూ ఉన్నటువంటి శిష్యులకు ఉన్నటువంటి నిజ భక్తి, అనన్య చింత ఉన్నదే ప్రారాబ్ధం బాగున్నది అని మనం గమనించవలసి ఉంటుంది. పాండవేయులు ఐదు మందిలో అర్జునుల వారికి ఈ స్థితి కలిగినది. మిగతా అందరిపైన కృష్ణ పరమాత్మకి దయ, జాలి, కరుణ, ప్రేమ లేదా ఉంటుంది. కానీ అర్జునుల వారికి మాత్రము ఎందుకు భగవద్గీత ఎంత బోధ చేయవలసి వచ్చినది అంటే అర్జునుల వారికి నిజమైనటువంటి పరితాపం ఏర్పడినది. అర్జునుల వారికి సత్యాన్ని తెలుసుకోవాలని జిజ్ఞాస కలిగినది. శ్రీకృష్ణ పరమాత్మని గురువుగా భావించాడు కనుక అమూల్యమైనటువంటి సత్య బోధనంతా కూడా అర్జునుల వారికి తెలియచేశారు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి అర్జునుని ఆ వాక్యములను విని భగవానుడు తన విభూతులను వర్ణింపదొడుగుచు ప్రధానములైన వానిని మాత్రమే చెప్పేదనని తెలుపుతున్నాడు. రాబో పంతొమ్మిదవ శ్లోకములో తెలుసుకుందాం ఈ మర్మములన్నీ కూడా. పంతొమ్మిదవ శ్లోకంలో పరంధాముడు ఏం చెప్తారో అర్జునుల వారికి మనము కూడా గ్రహిద్దాం. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.